కాబట్టి పేరు చదివిన వెంటనే వచ్చేయండి.
ఒకరి తర్వాత ఒకరు బైబిల్స్ ఇవ్వడం జరుగుతుంది కనుక ఒక ఫోటో.
ఒకవేళ బైబిల్ మీ దగ్గర ఉంటే మీరు పక్క వాళ్ళకి ఇవ్వండి, మీ దగ్గర లేకపోతే మీరు ఉపయోగించుకోండి.
రావాలి, మీరు సహకరిస్తే కనుక ముందుకు వెళ్ళిపోదాం. పూజక్క చేతుల మీదుగా ఒక 5 బైబిల్స్, బావగారి చేతుల మీద ఒక 5 బైబిల్స్, మొత్తం 30 బైబిల్స్ మేము అక్కడికి ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీరబాబు గారు తాకొద్దు, దయచేసి మీరు సహకరించండి మాకు. గ్రూప్ అడ్మిన్స్ పెద్దవారు కనుక మరి మమ్మల్ని ప్రేమించి మీరు 5 మందికి మరి ఇవ్వాల్సింది మనం చేస్తున్నాం. రావాలి. ఇంకా మేము ఈ గ్రామంలో యూత్ మీటింగ్ కాంటెస్ట్ చేయాలని మేము ఆశిస్తున్నాము. మరి యవనస్తులంతా మాకు సహకరించాలి మీరు. మరి తొందరలోనే నేను యవనస్తుల మీటింగ్ పెడతాము మా టీం తరపు నుంచి. మేము అనేక ప్రాంతాలు వెళ్ళి దేవుడి సువార్త చేస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే, ఒక విషయం, ఈ బైబిల్స్ ఇచ్చాక ఒక సాంగ్ ఉన్నది కనుక మీరు చూసి వెళ్ళిపోవచ్చు. దయచేసి ఇది ఒక్క మా మనవి ఆలకించండి.
దయచేసి వినండి ఒకసారి. పిల్లలు చాలా శ్రమపడి నేర్చుకున్నారు, దయచేసి వెయిట్ చేస్తే మంచిదని నేను అంటాను.
ప్లీజ్ రిక్వెస్ట్.
దయచేసి ఒక పాట దయచేసి అర్థం చేసుకోండి. మరలా రావాలంటే మరలా సంవత్సరం గడవాలి.
మరలా సంవత్సరం రావాలి. ఇంకా బైబిల్స్ తీసుకున్నవారు ఇంకా ఎవరైనా కావాలంటే కనుక స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
దయచేసి ఇంకా
యవనస్తులు, కొత్త నిబంధన ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది యవనస్తులు.
దయచేసి వినండి. బైబిల్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ముఖ్య ప్రకటన. ఆదికాండం నుండి ప్రకటన వరకు ఇద్దామని అనుకున్నాం, కానీ మనం చిన్నపిల్లలం కదా, మనకు మత్తయి, మార్కు, లూకా, యోహాను, అపోస్తులు, రోమ పత్రికలు మాత్రమే ఉపయోగపడతాయి. దయచేసి బైబిల్ చాలా జాగ్రత్తగా మీరు చదవాలి. బైబిల్ చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. హల్లెలూయా. మర్చిపోవద్దు ఇది. Please request to all of you.
ఒక యాక్షన్.